యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు 2026వ సంవత్సరం గోచార ఫలితాలు, పక్ష ఫలితాలు. వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతున్నది. గురువు యొక్క సంచారం చాలా ద్వితీయ స్థానంలో ఉన్న కారణంగా ధనానికి లోటు ఉండదు. అలాగే మాటలో సౌమ్యత ఉంటుంది. అలాగే నేత్రాలకి సంబంధించి ఏదైనా రోగం ఉన్నట్టయితే అది కొంచెం సరి అయ్యేటటువంటి అవకాశం కూడా బాగుంటుంది. అలాగే కుటుంబంలో కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది ఈ గురుగ్రహ ద్వితీయ స్థాన సంచారం వలన. ఇకపోతే చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. చాలా సుఖాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా సుఖాన్ని మనకి కొంచెం దూరం అవుతూ ఉంటాయి. అంటే ప్రయాణాల వల్ల కానివ్వండి, లేకపోతే మరి ఇతర కారణాల వల్ల కానివ్వండి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రం ఇది అనుకూలమైన కాలం కాదు ఈ 13 రోజులు కూడా. అంచేత ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం దీన్ని దూరంగా ఉండటం, పెట్టుబడులు పెట్టకుండా ఉంటే మంచిది. ఎంతసేపు రియల్ ఎస్టేట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదండి. వారు పెట్టుబడి పెట్టి కట్టి లేదా కొని చేసి వ్యాపారం చేసేవారు కొంతమంది. రూపాయి పెట్టుబడి లేకుండా నీ సొమ్మును నాకు అమ్ముతూ ఉంటాడు, లేకపోతే నా సొమ్మును నీకు అమ్ముతూ ఉంటాడు, పైసా పెట్టుబడి ఉండదు. అయితే గిరాకీ తగిలితే మాత్రం లాభం వస్తుంది, లేకపోతే లాభం రాదు, అంతే. కాబట్టి అటువంటి వారికి వాళ్ళు ప్రొసీడ్ అవ్వచ్చు, దానికి వల్ల నష్టం ఏం లేదు కదా వాళ్ళకి. ఆ విధమైనటువంటి పరిస్థితి అంతా మనకి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కనిపిస్తుంది కేతుగ్రహ సంచారం వలన. ఇకపోతే 9వ స్థానంలో ఒక 8 రోజుల పాటు కుజ సంచారం జరుగుతోంది. ఇది అంత అంటే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కానీ, గుళ్ళు గోపురాలు వెళ్ళటం, దర్శనం చేసుకోవటము, ఇట్లాంటి వాటికన్నిటికీ కొంచెం ఆటంకాలు కలిగిస్తూ ఉంటుంది. అలాగే కుజుడు తదుపరి దశమ స్థానంలో సంక్రమణం చెంది అక్కడ ఒక 5 రోజులు సంచారం చేస్తున్నారు. ఇక్కడ కొంచెం ఉద్యోగపరమైన వృత్తిపరమైన ఇబ్బందులు కలగజేస్తాడు కుజుడు. అలాగే రవిని కనుక మనం తీసుకున్నట్టయితే రవి దశమ స్థానంలో చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పరుస్తూ ఉంటాడు. ఉద్యోగస్తులు ప్రమోషన్ రావటమో, లేకపోతే అరియర్స్ రావటమో, లేకపోతే ప్రమోషన్లు రావటమో, ప్రమోషన్తో పాటుగా మంచి మంచి వారికి కావలసినటువంటి ప్రదేశానికి బదిలీ కావటము, ఇట్లాంటి మంచి శుభపరిణామాలు ఉంటాయి. అదే కనుక నిరుద్యోగులే కనుక ఉన్నట్టయితే వారికి ఉద్యోగం ప్రైవేట్ది కావచ్చు, గవర్నమెంట్ది కావచ్చు, ఏదో ఒక ఉద్యోగం, లేకపోతే సొంతంగా వ్యాపారం పెట్టడం కావచ్చు, ఏదో ఒక వృత్తి వారికి దొరికేటటువంటి అవకాశం ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి రవి వలన కలుగుతూ ఉంటుంది. ఇక శుక్ర భగవానుడు దశమ స్థానంలో వృత్తిపరంగా బ్రహ్మాండంగా వృత్తిపరమైనటువంటి కళాకారులందరికీ మంచి ప్రోత్సాహాన్ని ఇస్తాడు. ఆదాయం బాగుంటుంది, వాళ్ళకు మంచి గుర్తింపు వస్తుంది. అంటే పాటలు పాడేవారే ఉన్నారనుకోండి, వారికి పాటలు పాడటంలో మంచి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అలాగే పాటలు రాసేవాళ్ళు ఉంటారు. కళలు చాలా రకాలు ఉన్నాయి కదండి. ఏ కళలో వీరికి చిత్రలేఖనం కావచ్చు, లేకపోతే శిల్పం చెక్కడం కావచ్చు, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి కళలు ఉన్నాయి. ఏ కళలో ఈ వృషభ రాశి వారికి ఈ ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉందో వారికి మరింత ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే రెమ్యూనరేషన్ అంటే ధనాదాయం కూడా పెరిగేటటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. అట్లాగే బుధుడు కూడా మనకి ఈ దశమ స్థానంలోనే ఈ 13 రోజులు కూడా సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన కూడా దశమ స్థానంలో వృత్తి కారకుడైనటువంటి వాడు అక్కడే ఉండటం వల్ల బుధుడు చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా వృత్తి మరింత ముందుకి పరిగెత్తుందనమాట. నడవటం కాదు, పరిగెత్తుంది. అక్కడ ఆ విధంగా పరిగెత్తిస్తాడు. అలాగే ఆదాయం కూడా ముందుకు బాగా పరిగెడుతూ ఉంటుంది. ఈ విధమైన పరిస్థితి అంతా కూడా బుధుడు కల్పిస్తూ ఉన్నాడు. అయితే రాహువు కూడా వీరితో పాటే అక్కడ ఉన్నాడు. ఆయన చేసే పని ఏంటి అన్నట్టయితే వ్యాపారాన్ని ఈ మూడు గ్రహాలు మనకి బుధుడు, శుక్రుడు, రవి ముందుకు పరిగెత్తిస్తూ ఉంటే ఈ రాహువు మనకి వెనక్కి లాగి పెడుతూ ఉంటాడు. ఏదో ఒక చికాకు కలిగించటం ఇట్లాంటివన్నీ కూడా సడన్గా వ్యాపారం తగ్గిపోవటం, లేదా మళ్ళీ సడన్గా ఎందుకు పెరుగుతుందో పెరగటం, ఇట్లాంటి కారణం లేకుండా అకారణంగా చేసేటటువంటి వ్యవహారం అంతా కూడా ఈ రాహువు దశమస్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏకాదశ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. శని భగవాన్ యొక్క సంచారం ఏకాదశ స్థానంలో జరగటం వల్ల ధనానికి లోటు ఉండదు. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ మీరు ఏం చేస్తున్నా వెనకాల మేము ఉన్నాం దన్నుగా వెనుదన్నుగా, అంటే ఆర్థికంగా కానీ మానసికంగా కానీ మానవీయంగా అదే శ్రమ ఎట్లా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీకు సహాయపడడానికి కుటుంబ సభ్యులందరూ కూడా ముందు ఉంటారు. వ్యవహారం ఏది మొదలెట్టినా కూడా ముందుకు దిగ్విజయంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి శని భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు ఏకాదశి స్థానంలో ఉండి. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి కూడా ద్వితీయ స్థానంలో గురువు ఉండటం వల్ల కుటుంబం ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. అలాగే వీరికి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే బాగుండదు. అలాగే ఇక్కడ మనకి దశమ స్థానంలో మనకి చెప్పాలి అన్నట్టయితే బుధుడు, శుక్రుడు, రవి మూడు గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. రవి ఒక 5 రోజులు ఇబ్బంది పెడతాడు. అలాగే రాహు 13 రోజులు కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ శని భగవానుని తీసుకున్నట్టయితే ఆయన కూడా ఏకాదశి స్థానంలో ఉన్న కారణంగా ఇటు మీకు చెప్పాలి అన్నట్టయితే శని భగవానుడు, అటు గురువు, మంచి అనుకూలంగా ఉన్నారు. అలాగే బుధుడు, శుక్రుడు, రవి మొత్తంగా 5 గ్రహాలు పూర్తి అనుకూలమైనటువంటి ప్రదేశంలో ఉన్న కారణంగా వీరికి ఈ వారమంతా కూడా చాలా దిగ్విజయంగా ఎందులో చేయి పెట్టినప్పటికీ కూడా సత్ఫలితాలే పొందగలుగుతారు. మనం చెప్పుకున్నట్టుగా కొన్ని చెప్పుకున్నాం కదండి ఇప్పుడు మనం, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు వస్తే కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అయితే మిగిలిన కుటుంబుడు కుజుడు ఉన్నాడు అనుకోండి, ఈ కుజుడు మనకి 2 ప్రదేశాలలోనూ కూడా 9, 10, 10 రెండు స్థానాల్లో కూడా మనకి వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తున్నాడు. 2 గ్రహాలు పూర్తి ప్రతికూలంగా ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా మనకి రాహు కూడా ప్రతికూలంగానే ఉన్నాయి. 3 గ్రహాలు అట్లా ఉన్నప్పటికీ 5 గ్రహాలు మనకి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. కాబట్టి సహజం, కొన్ని ప్రతికూలం కొన్ని అనుకూలం. కాబట్టి వీరు ఈ కేతుకి, రాహుకి, కుజుడికి మూడికి సంబంధించి సుబ్రహ్మణ్య సంబంధించి కానీ లేదా రాహుకేతువులకు సంబంధించినటువంటిది కానీ ఆ శ్లోకాలు అవి చదువుకుంటే సరిపోతుంది. ఎలాగూ నవగ్రహ శ్లోకాలు రోజు పారాయణ చేస్తున్నా ఉన్నారు కాబట్టి ఇది మీరు ఈ మూడు కూడా ఇంచుమించుగా ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి కాబట్టి, అలాగే రాహుకాలంలో నిమ్మ డిప్పల్లో ఒత్తులు పెట్టుకోవటం లాంటివి చేసిన, అలాగే ఈ కేతువుకి కాస్త వినాయకుడి యొక్క పూజ చేసుకున్నట్టయితే మరింత ముందుకు వెళ్ళే అవకాశం సుబ్రహ్మణ్య స్వామిది చేసుకోండి. సర్వశుభాలు కలుగుతాయి. శుభం భూయాత్. మీరు ఆ గుళ్ళకి వెళ్ళి భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడానికి కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. అంటే కుజుడు పూర్తిగా ఈ 13 రోజులు మీకు ప్రతికూలురే, ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ఈ దశమ స్థానంలో 8, 9 భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం 13 రోజులు జరుగుతుంది. ఆయన కూడా అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు. శుక్రుడు ఈ 13 రోజులు అలాగే మనకి ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ భాగ్యస్థానంలో సంచారం చేసేటటువంటి రోజుల్లో మాత్రం శుక్రుడు మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుండటం, గుళ్ళు గోపురాలు తిరగలగటం, అలాగే పిల్లల ప్రవర్తన కూడా బాగుండటం, భావాద్భావం తీసుకుంటే మనకు 9వ భాగ్యస్థానమే వస్తూ ఉంటుంది. కాబట్టి అక్కడ శుక్రుడి యొక్క అనుకూలత వలన పిల్లలు చదువులో రాణించటం, వారికి ఏదైనా సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ డ్రాయింగ్ ఇట్లా లలిత కళల్లో దేనిలోనైనా ప్రవేశం ఉన్నట్టయితే వారు అందులో కొంచెం రాణించడం, ఇవన్నీ కూడా మనకి కొంత ఊరటనిస్తాయి, సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఆయన కూడా 9వ స్థానంలో బుధుడు యోగించజాలరు. కాబట్టి ఆయన ఇక్కడ చేసేటటువంటి పని ఏంటంటే, అలాగే తండ్రి గారి ఆరోగ్యం బాగుపోవటం, ఏదో గుళ్ళ గోపురం దేవుడు దర్శనం చేసుకుని దేవుని మొక్కుకుని కాస్త మనశ్శాంతి పొందుదాము అనుకుంటే దానికి అట్లా ఆయన కూడా కొంచెం ఇబ్బంది కలిగించేటట్టు దర్శనం అవ్వదు. అలాగే గుళ్ళు గోపురానికి వెళ్ళడం టైంకి కలిసి రాకపోవచ్చు, లేకపోతే ఆ టైంకి ఇంకా ఇంతకంటే ముఖ్యమైనటువంటి పని ఏదో వచ్చి మీద పడడం, ఇట్లాంటి చికాకుల వల్ల ఒక దర్శనం చేసుకోలేనటువంటి పరిస్థితి. అలాగే రాహు కూడా ఇక్కడ మనకి మొత్తంగా 5 గ్రహాలు మనకి 9వ స్థానంలో ఉన్నాయి. ఇందులో మనకి యోగించేటటువంటి ఏకైక గ్రహం ఏదైనా ఉందంటే ఒక్క శుక్రగ్రహం ఒకటే. మిగతా 4 గ్రహాలు కూడా మనకి ఇక్కడ ఈ 9వ స్థానంలో ఉన్నటువంటి యోగించటం లేదు. అలాగే రాహు వల్ల కూడా ఇవే ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. ఇకపోతే దశమ స్థానంలో శని సంచారం వృత్తిపరమైనటువంటి అనేక ఆటంకాన్ని కలగజేస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రతి మనిషి ఏదో ఒక వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. ఆ వృత్తిలో వ్యవసాయం కావచ్చు, ఏదైనా సరే అక్కడ ఆ వృత్తిలో కొన్ని అన్ని ఒక్కొక్క వృత్తిలో ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తప్పకుండా కలగజేస్తూ ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నాడు అనుకోండి, అవసరం లేని అంటే తనకి దూరమైనటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవ్వటము ఇట్లాంటివన్నీ ఉండే అవకాశం ఉంటుంది. అదే ప్రైవేట్ ఉద్యోగస్తులు అనుకోండి, ఉద్యోగాలు మారవలసిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన లీవ్ పెట్టేసి ఒక 3 నెలలు 4 నెలలు లీవ్ పెట్టడానికి అవకాశం ఉండదు. ప్రభుత్వ ఉద్యోగం అయితే ఉంటుంది కాబట్టి ఈ ప్రైవేట్లో 3 నెలలు 4 నెలలు పెడితే ఇంక తీసేస్తారు. కాబట్టి ఆయన ఉద్యోగం మారేటువంటి అవకాశం కూడా అక్కడ మనకి గోచరిస్తూ ఉంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ మనకి స్పష్టంగా గోచరిస్తున్నాయి మిథున రాశి వారికి. వీరికి అనుకూలంగా ఉన్నటువంటి గ్రహం ఏది అంటే ఒక్క కేతు గ్రహము, శుక్రగ్రహము, 2 గ్రహాలు అనుకూలత ఉన్నదండి. మిగతా ఏ గ్రహము కూడా అనుకూలత లేదు. కాబట్టి ఈ కొంత పాక్షికంగా ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద 2 గ్రహాల యొక్క అనుకూలత అయితే బాగుందండి. మిగతా గ్రహాల యొక్క అనుకూలత ఆశించదగిన రీతిలో లేదు. కాబట్టి మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా మీరేమి కంగారు పడద్దండి. ఇది కేవలం 13 రోజులు మాత్రమే, అది కూడా గోచారం మాత్రమే. కాబట్టి మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు. ఈ 13 రోజులు మీరు శుభ్రంగా నవగ్రహాలు ఎలాగ చదువుకుంటున్నారు కదా, మనం 2.5 సంవత్సరాలుగా నేను ఏకదాటిగా చెబుతూనే ఉన్నాను, నవగ్రహాలు చదువుకోండి అయ్యా, 2 నిమిషాలు సరిపోతుంది, అది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మిమ్మల్ని మనకి ఇక్కడ రాసిన రాతను ఇంప్లిమెంట్ చేసేటటువంటి వాళ్ళు నవగ్రహాలే అని చెబుతూనే ఉన్నాను. ఈసరికి ఎంత జ్ఞాపక శక్తి లేనటువంటి వారికైనా, ఎంత చదువు రాని వారికైనా కూడా వెనకాల చదువుతుంటే కూడా మీకు ఖచ్చితంగా నవగ్రహ స్తోత్రాలు వచ్చే ఉంటాయి, అవి సరిపోతాయి ఖచ్చితంగా. అవి 13 రోజులే కాబట్టి ఆ తర్వాత అంతా మళ్ళీ వచ్చే వారంలో ఎలా ఉంటుంది గ్రహచారం అనేది తర్వాత చూద్దాం. ఇప్పటి వరకు ఇది చేసుకోండి, ఈ నవగ్రహాలు చేసుకోండి. చేసుకోవటం ద్వారా కొంతవరకు మనం లబ్ధి పొందేటటువంటి శుభ పరిణామాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. శుభం భూయా.